రైతులకు అండగా ప్రజా ప్రభుత్వం నిలుస్తుందని ప్రభుత్వ ఉపాధి శ్రీనివాస్ తెలిపారు వేములవాడ అర్బన్ మండలం నాంపల్లిలోని లక్ష్మీ నరసింహ కాటన్ ఇండస్ట్రీస్ సంకేపల్లిలోని లక్ష్మీ ఇండస్ట్రీస్ కోనరావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో శ్రీ కావేరి కాటన్ ఇండస్ట్రీస్ సిసిఐ కొనుగోలు కేంద్రాలను సోమవారం ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ తో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రభుత్వ ఉపాధి శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లాలోని పత్తి రైతులకు ఇబ్బందులు కలగకుండా మద్దతు ధర వచ్చేలా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడటం స్థానికంగా సిసిఐ కొనుగోలు కొనసాగిస్తున్నారని స్పష్టం చేశారు జిల్లాలోని సిసి ఆధ్వర్యంలో ఐదు జిన్నింగ్ మిల్లుల్లోని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారని వేములవాడ పరిధిలోని రెండు కోనరావుపేట మండలంలోని ఒకటి ఇల్లంతకుంట మండలంలోని రెండు ఉన్నాయని తెలిపారు రైతులు తమ సమీపంలోని ఆయా సీసీ కొనుగోలు కేంద్రాల్లో పత్తి విక్రయించి మద్దతు ధర పొందాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్లు రెండి రాజు కచ్చకాయల ఎల్లయ్య వేములవాడ ఆర్జీఓ రాధాభాయ్ జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ప్రకాష్ సి సిఏ సిపి రఘురామ్ తహసీల్దార్లు విజయ్ రావు వరలక్ష్మి ఎంపీడీఓలు అధికారులు తదితరులు పాల్గొన్నారు రాజనా జిల్లాలో కాటన్ ప్రొక్యూర్మెంట్ పై ద్వారా సిసిఐతో చేస్తున్నాము మన జిల్లాకి వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ అబవ్ ఏకర్ దాదాపు ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్ క్వింటల్ కాటన్ ఈ ఇయర్ ఎక్స్పెక్టెడ్ ఉంది ఈ కాటన్ ప్రొక్యూర్మెంట్ కొరకు ఈసారి సిసిఐ ద్వారా ఒక కపాస్ కిసాన్ యాప్ లో కంపల్సరీ రిజిస్ట్రేషన్ మరియు స్లాట్ బుకింగ్ చేయాలి సో మీ అందరి ద్వారా రైతులతో అందరితో రిక్వెస్ట్ అంటే మీరు ఈ కిసాన్ యాప్ ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయి స్లాట్ బుక్ చేసేయండి అండ్ మీరు స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇమీడియట్ గా అన్ని మిలర్స్ సిసిఐ మార్కెటింగ్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తో స్మూత్ గా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది ఇదే ఆశిస్తున్నాం రాజన్న సిరిసిల్ల జిల్లాలో రైతులు పండించినటువంటి పత్తి పంటను మద్దతు ధరకు కొనుగోలు చేసేటువంటి క్రమంలో సీసీఏ ద్వారా కొనుగోలను ఈ రోజు నుంచి ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది వింటాల్కు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలతో కొనేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు రైతుల పక్షాన ఇక్కడ మిల్ సెంటర్ దగ్గర మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు ఇతర అధికారులు ఇతర ప్రజాప్రజ సమక్షంలో కూడా రైతుల సమక్షంలో ఈనాటి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది ప్రధానంగా ఈ ప్రాంతంలో నల్ల రేగడి భూములు ఎక్కువగా ఉన్న ప్రాంతం కాబట్టి అనాది నుంచి కూడా ఈ ప్రాంతంలో మిర్చి తదుపరి పత్తి పంటను వేసుకుని వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకు అండగా నిలబడేటువంటి కార్యక్రమాలు చేసిన సందర్భంలో మన సీసీఐ సెంటర్ ఈ ప్రాంతంలో స్ట్రేబుల్ ఎక్కువ వచ్చేటువంటి సందర్భంలో వరంగల్కు సెంటర్ ఉన్నటువంటి దాన్ని ఈసారి సంగారెడ్డికి అటాచ్ చేయడం వల్ల రైతుల పక్షాన ఒక ఆందోళన వచ్చి మా దగ్గర నల్లరేగడి భూములో పండించేటువంటి ఈ పత్తి పంటకు స్టేబుల్ ఎక్కువ రావడం జరుగుతుంది ఒకవేళ సంగారెడ్డికి అటాచ్ చేయడం అంటూ జరిగి అదే విధంగా కొనుగోలు చేస్తుంటే మా క్వింటాల్ కు ఎనబై రూపాయలు వంద రూపాయలు నష్టపోవడానికి అవకాశం ఉంది ఎక్కడ ఉన్నటువంటి సెంటర్ ధర వేరు మా సెంటర్ ధర వేరని చెప్పి మా దృష్టికి తీసుకుని రాగానే గౌరవ వ్యవసాయ శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారికి అంశాన్ని తీసుకొని పోయిన సందర్భంలో సీసే సంబంధించిన అధికారుల సమావేశం రాష్ట్ర వ్యవసాయ శాఖ సమితి అధికారులతో సమావేశమైనప్పుడు యథావిధిగా ఈ కరీంనర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ వరంగల్ ప్రాంతంలో గతంలో ఏ విధంగా అయితే ఉన్నటువంటి పరిస్థితిని యథావిధిగా కొనసాగించాలని చెప్పని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అదేవిధంగా ఈ రోజు మన పాత సెంటర్ కొనసాగడం వల్ల ప్రతి రైతుకు క్వింటాల్ ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు అదనంగా మళ్లీ నష్టపోకుండా ఉండేటువంటి ఏర్పాటును చేయడం జరిగింది ఈ సందర్భంగా గౌరవ వ్యవసాయ శాఖ మార్చులకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సందర్భంగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రైతుకు అండగా నిలబడేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం మద్దతు నుంచి కూడా ముందుంటుంది ఆనాడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడమే మొదలు పెట్టుకుంటే రైతు పండించిన పంటలకు మద్దతు దారి కల్పించిన ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభం చేసిన సందర్భం నుంచి ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇంద్రమ్మ రాజ్యంలో కూడా రైతులు రాజుగా చూడాలి రారాజుగా చూడాలని చెప్పని పని ఏక మొత్తంలో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ చేసి చరిత్రలో భారతదేశంలో ఎక్కడా కూడా ఒకే టోకెన్లో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లను రుణ విముక్తులు చేస్తూ కొత్తగా రుణాలు పొందేటువంటి కార్యక్రమాన్ని చేసిన సందర్భం సన్నవాడులు పండించిన వారికి ఐదు వందల బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు రైతుకు ఆనాడు రాజశెట్టి గారు జలైం ద్వారా ప్రారంభించిన ప్రాజెక్టులు ఆగిపోయింది మన ప్రాంతంలోని నెల్లెంపల్లి ప్రాజెక్టు ఆనాడు రెండు వేల ఆరులో బాగా గుర్తుండే ఎంపీపీగా దేవస్థానం చేరుకున్నప్పుడు రాజశెట్టి గారు ప్రజాపథంలో వచ్చినప్పుడు పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లతో మన ప్రాంతానికి నిధులు మంజూరు చేసినటువంటివి అతను మరణించిన తర్వాత నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఎక్కడికక్కడ అర్దాంతంగా ఆగిపోయిన ప్రాజెక్టు సంగతి కూడా రైతాంగానికి తెలుసు మళ్లీ మన ఇటీవల పద్దెనిమిది మాసాల నుంచి రేవంత్ రెడ్డి గారు పీజీపీ ఉన్నప్పుడు మన ఈ ప్రాంతాన్ని తీసుకుని రావడం వీళ్ళు రాజన్న ఆలయ కోసం ఆనాడే వారి వారితోని మాటి ప్రాంతానికి రాజన్న భక్తులు రాజన్న ఆలయం కూడా శరవేగంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం కనిపిస్తా ఉంది రైతులకు సంబంధించి ప్రాజెక్టు కూడా మళ్ళీ నిర్మాణాలు కాలువలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్న సందర్భంలో రైతుకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభం చేయడం జరిగింది